ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం నుండి జిల్లా కేంద్రంకు ఒంగోలు వెళ్ళే దారిలో రైల్వే ఓవర్ బ్రిడ్జి ఉంది. ఈ బ్రిడ్జి పైన ఒక నెల క్రితం ఒక లారీ అదుపు తప్పి ఆర్ఓబిలోని సైడ్ రైలింగ్ను ఢీకొట్టి కింద పడిపోయింది. అదృష్టవశాత్తు ఎవరికి ప్రాణాపాయం లేకపోయినప్పటికీ తీవ్రమైన ఇబ్బంది జరిగింది. అయితే ఆ రైలింగ్ పడిపోయి దాదాపు నెల రోజులు కావస్తున్నప్పటికీ అధికారులు అక్కడ మరమ్మతులు చేపట్టే అవకాశాలు ఏమాత్రం కనిపించడం లేదు. కేవలం రెండు ఎర్రటి డబ్బాలు దారాలు కట్టి అక్కడ ఇబ్బంది ఉంది, ప్రమాదం జరుగుతుందనే సంకేతం ఇచ్చారు తప్పించి దాన్ని మరమ్మతులు చేద్దామనే ఆలోచన చేస్తున్న దాఖలాలు మాత్రం కనిపించడం లేదు. రాత్రిపూట రైల్వే స్టేషన్ నుంచి అర్ధరాత్రి 12 గంటలకు, 1 గంటకు ఆటోలు ఫుల్ ప్యాసింజర్ తోటి వస్తుంటాయి, వేగంగానూ వస్తుంటాయి. ఈ క్రమంలో పొరపాటున ఏదైనా అదుపు తప్పి వాహనం ఈ రైలింగ్ దగ్గరకు వస్తే ఇక ఇంతే సంగతులు. దాదాపు 8 అడుగుల నుంచి 12 అడుగుల వరకు హైట్ ఉన్న ఈ ప్రాంతంలో అలా వెహికల్ నుంచి కింద పడితే ప్రాణాలు పోయేది గ్యారంటీ. అయితే ఇప్పటికైనా R&B అధికారులు ఇక్కడ ఆర్ఓబికి సంబంధించిన మరమ్మతులు వెంటనే చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి జనం డిమాండ్ చేస్తున్నారు. R&B అధికారులు కాస్త దృష్టి సారించి ప్రధానమైన రహదారిపైన ఈ ఆర్ఓబి యొక్క అధ్వాన పరిస్థితిని వెంటనే సరిదిద్దాలని ప్రజలు కోరుతున్నారు. అధికారులు ఏం చేస్తారో చూద్దాం.